ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఇక ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే ఈ సీరియల్లో రవికి జతగా నటిస్తుంది నటి శృతి. శృతి అసలు పేరు విహారికా చౌదరి. అయితే విహారికా చౌదరి గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. అయితే రీసెంట్గానే ఆమె ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక ఇప్పుడు పెళ్లి బంధంలోనికి కూడా అడుగుపెట్టింది. ఆమె పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరు రాజ్. ఆయన కూడా సీరియల్స్కి సంబంధించిన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం విహారిక రాజ్ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ మూమెంట్స్ చూసిన వారు వీరికి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన వీరిద్దరికీ మా తరపున కంగ్రాట్స్. ఇప్పుడు మనం ఈ వీడియోలో వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే చూసేద్దాం. మరి మీరు కూడా వీరికి విషెస్ చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.